సైబర్ నేరాలపై పోలీసులు, మీడియా ఎంత అవగాహన కల్పిస్తున్నా బాధితుల సంఖ్య పెరుగుతూనే ఉంది. హైదరాబాద్కు చెందిన 70 ఏళ్ల విశ్రాంత ప్రభుత్వ ఉద్యోగిపై వలపు వల వేసి నిండా ముంచేశారు. విడతల వారీగా 38 లక్షల 73 వేలు కాజేశారు. తొలుత మహిళగా, అనంతరం కేబుల్ ఆపరేటర్గా, ఆ తర్వాత మైనర్ బాలికగా ఇలా విడతల వారీగా లక్షలు కాజేశారు. సినిమా కథని మించేలా ఉన్న ఈ సైబర్ మోసం ఎలా జరిగిందో ఇప్పుడు తెలుసుకుందాం.
హైదరాబాద్కు చెందిన 70 ఏళ్ల విశ్రాంత ప్రభుత్వ ఉద్యోగికి ఫేస్బుక్లో మహిళ పేరుతో ఫ్రెండ్ రిక్వెస్ట్ వచ్చింది. యాక్సెప్ట్ చేసిన వృద్ధుడు ఆమెతో చాటింగ్ చేశాడు. తండ్రి తమను వదిలేసి వెళ్లిపోయాడని, తల్లి టైలర్ అని పరిచయం చేసుకున్న మహిళ చాటింగ్ చేసేందుకు ఇంట్లో ఇంటర్నెట్ పెట్టించాలని కోరింది. కేబుల్ ఆపరేటర్ నంబరిచ్చి 10,000 పంపాలని సూచించింది. మహిళ ఇచ్చిన కేబుల్ ఆపరేటర్ నంబరుకు బాధితుడు 10,000 పంపాడు. అనంతరం మహిళ నుంచి ఫేస్బుక్లో స్పందన లేకపోవడంతో కేబుల్ ఆపరేటర్తో చాటింగ్ చేసి మహిళ గురించి ఆరా తీశాడు. సదరు మహిళ జబ్బుపడిందని, ఆసుపత్రిలో ఉందని చెప్పగా బాధితుడు మరో 10 లక్షలు పంపాడు. అనంతరం అతని క్రెడిట్ కార్డు నుంచి మరో 2,65,000 చెల్లించాడు. కొన్ని రోజుల తర్వాత మహిళ దుబాయ్ వెళ్లిపోయిందని, ఆమె కాంటాక్ట్స్ లేవని కేబుల్ ఆపరేటర్ చెప్పగా బాధితుడు నిరాశ చెందాడు. కానీ తన తల్లి, సోదరి మీతో మాట్లాడాలని అనుకుంటున్నారని కేబుల్ ఆపరేటర్ చెప్పగా సరే అన్న బాధితుడు కొద్ది రోజుల పాటు తల్లి, సోదరితో చాటింగ్ చేశాడు. ఇదంతా సైబర్ నేరగాళ్ల పన్నాగమని తెలుసుకోలేకపోయిన బాధితుడు వారికి రిప్లై ఇస్తూ అసభ్య చాటింగ్ చేశాడు. తన తల్లి, మైనర్ చెల్లితో అసభ్య చాటింగ్ చేశావని స్క్రీన్ షాట్లు పంపిన కేబుల్ ఆపరేటర్ పోలీసులకు ఫిర్యాదు చేస్తానని బెదిరించాడు. భయపడిన బాధితుడు అలా చెయ్యొద్దని చెప్పాడు. ఎంతలో కానిస్టేబుల్ రూపంలో చాటింగ్ చేసిన నేరగాడు కేసు సెటిల్ చేసుకోవాలని తెలిపాడు. మైనర్ బాలిక చదువు, తల్లి డ్వాక్రా లోన్ క్లియర్ చేసేందుకు 12.5 లక్షలు బాధితుడు పంపాడు. కేసు సెటిల్ చేసినందుకు కానిస్టేబుల్కి 1 లక్ష పంపాడు. మరుసటి రోజు మరో వ్యక్తి ఫోన్ చేసి తాను ఎస్ఐనని, కొత్తగా ఛార్జ్ తీసుకున్నట్లు చెప్పాడు. 10 లక్షలు ఇవ్వకపోతే పోక్సో చట్టం కింద కేసు నమోదు చేస్తానని చెప్పగా 7,37,000 పంపాడు. ఆ విధంగా విడతల వారీగా బాధితుడి నుంచి 38,73,000 సైబర్ నేరగాళ్లు కాజేశారు. అడిగినంత డబ్బు ఇచ్చినా మళ్లీ ఇతర వ్యక్తులు బెదిరించడంతో మోసపోయానని గ్రహించిన బాధితుడు హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులను ఆశ్రయించారు. బాధితుడు ఫిర్యాదుతో కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. సామాజిక మాధ్యమాల్లో సైబర్ నేరగాళ్లు వలపు వల వేస్తారని, మానసికంగా బ్లాక్మెయిల్ చేసి డబ్బుల కోసం వేధిస్తారని పోలీసులు హెచ్చరిస్తున్నారు. తెలియని వ్యక్తుల నుంచి వచ్చే ఫ్రెండ్ రిక్వెస్ట్లను అంగీకరించవద్దని, వ్యక్తిగత సమాచారాన్ని ఇవ్వొద్దని స్పష్టం చేస్తున్నారు. ఎటువంటి సైబర్ నేరాలకి గురైనా వెంటనే 1930 నంబర్కి కాల్ చేసి ఫిర్యాదు చేయాలని, నేషనల్ సైబర్ క్రైమ్ రిపోర్టింగ్ పోర్టల్లో నమోదు చేయాలని సూచిస్తున్నారు.